Himayat Sagar వరద తగ్గడంతో గేట్లు మూసివేశారు అధికారులు. హిమాయత్ సాగర్కు ఇన్ఫ్లో తగ్గింది. ఇక వరద ప్రవాహం తగ్గడంతో గేట్లు మూసివేశారు. నీటి వరద తగ్గడంతో కేవలం ఒక గేటు మూడు ఫీట్ల మేర ఎత్తారు అధికారులు. ఇక ఇప్పటి వరకు ఒకే గేటు తెరిచి నీటిని విడుదల చేశారు. మళ్లీ వర్షం నీరు ఎక్కువైతే గేట్స్ తెరిచే అవకాశం ఉంది. Himayat Sagar full tank level ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు కాగా ఒక వెయ్యి ఏడు ఏడు వందల అరవై రెండు అడుగులకు నీటి మట్టం కొనసాగుతుంది. ఇక హిమాయత్ సాగర్ వైపు ఎవరిని అనుమతించడం లేదు అధికారులు. దీనిపై మరింత సమాచారం అనిల్ అందిస్తారు.
రైట్, గత కొన్ని రోజులుగా ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగానే ఈ జంట జలాశయాలకు ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్కి భారీ వరద చేరుకుంటుంది. సో ఇప్పటికే గేట్ల ద్వారా కిందికి దిగువనకు విడుదల చేశారు. సో కాసేపటి క్రితమే మనకి ఏదైతే గేట్ నెంబర్ ఎనిమిది ఓపెన్ ఉందో సో దాన్ని కూడా క్లోజ్ చేశారు. సో నిన్నటి వరకు కూడా నిన్న ఓవరాల్గా ఐదు గేట్స్ ఓపెన్ ఉండేవి, కానీ ఈరోజు ఉదయానికే మూడు గేట్లు క్లోజ్ చేశారు. ఇంకో రెండు గేట్ల ద్వారా దిగువకు వీరు ఈ వరద నీటిని అంతా కూడా విడుదల చేశారు. కానీ ప్రస్తుతం మనం ఇక్కడ హిమాయత్ సాగర్ వద్ద చూడొచ్చు. సో అన్ని గేట్స్ కూడా అంటే ఒకే ఒక గేట్ను మూడు ఫీట్ల మేరకు పైకెత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. సో ప్రజెంట్ మనకి ఇక్కడ ఆ గేట్స్ ఓపెన్ అయినటువంటి విజువల్ చూసాం, కానీ కాసేపటి క్రితమే ఆ గేట్స్ క్లోజ్ చేసేసారు. సో ఎక్కువగా అంటే ఎనిమిదో గేట్ నుంచి కొంచెం ఫ్లడ్ పైనుంచి మధ్యలో ఉంటుంది కాబట్టి సో ఇప్పటివరకు ఎక్కువగా వరద వచ్చేది. సో ఇప్పుడే కాసేపటి క్రితమే ఇక్కడ గేట్స్ క్లోజ్ చేశారు. కేవలం ఒకే గేట్ ద్వారా మూడు ఫీట్ల మేరకు పైకెత్తి దిగువకు నీరు విడుదల చేస్తున్నారు. ఇక ఎందుకంటే ఇప్పటికే అటు మన కింద ముసరంబాగ్ కానీ తర్వాత ఇక్కడ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పైకి కూడా ఈ గేట్లు ఓపెన్ చేయడం ద్వారా వరద నీరు అంతా కూడా రోడ్డు పైకి అక్కడ ముసరంబాగ్ బ్రిడ్జ్ పైకి చేరుకుంది. సో కింద ఏదైతే ప్రవాహం పెరుగుతుంది కాబట్టి సో ఇప్పటికే అంతా కూడా ఇక్కడ పైనుండి కూడా కొంత ఫ్లో తగ్గిందన్న నేపథ్యంలో ఇక్కడ క్లోజ్ చేసిన క్లోజ్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ మాత్రం ప్రజెంట్ వరద కిందికి కూడా మొత్తం తగ్గిపోతుంది. ఇక దీనివల్ల అటు బ్రిడ్జి ఏదైతే ముసరంబాగ్ వద్ద ఏదైతే ఉందో సో అక్కడ తగ్గిపోనుంది. తర్వాత ఇటు సర్వీస్ రోడ్డు పైకి వచ్చిన వరద నీరు కూడా తగ్గనుంది. ఇక మరోవైపు మళ్ళీ కనుక వర్షం కురిస్తే ఫ్లడ్ అంటే పైనుంచి వర్షం నీరు ఎక్కువ వస్తే ఇందులోకి రెండు జంట జలాశయాలకి వరద పెరిగే అటువంటి అవకాశం ఉంటుంది. సో మళ్ళీ వరద పెరిగితే కనుక మళ్ళీ ఈ గేట్స్ ఓపెన్ చేసి దిగువకు విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మరోవైపు మనకు ఒకసారి ఈ అడుగులు కనుక చూసినట్టయితే మనకి మార్క్ చూడొచ్చు. ఓవరాల్గా పదిహేడు వందల అరవై నాలుగు అడుగులుగా ఉంటే సో ప్రజెంట్ మనకు నీరు ఎక్కడికి చేరుతుంది అనేది మార్క్ కూడా కనిపిస్తుంది. పదిహేడు వందల అరవై రెండును తాకుతుంది. అక్కడ మనకి విజువల్స్ కూడా చూడొచ్చు. సో ఇప్పుడే గేట్స్ కూడా క్లోజ్ చేశారు కాబట్టి సో ఒకే గేట్ ద్వారా కొంతమేరకే నీరు కిందికి పోతుంది కాబట్టి సో ప్రజెంట్ మనకు చూడొచ్చు పదిహేడు వందల అరవై రెండు అడుగులు మాత్రం చూపిస్తుంది. సో మళ్ళీ కనుక అటు ఎగువన కానీ లేదంటే ఇక్కడ ఈ ఏరియాలో కనుక వర్షం కురిస్తే జంట జలాశయాల ఏరియాలో కానీ దీనిపైన ఎగువన ప్రాంతాల్లో వర్షం కనుక ఒక భారీ వర్షం కురిస్తే మళ్ళీ ఇట్లనే వరద వస్తుంది. సో మళ్ళీ ఎక్కువ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ సో కిందికి విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది నీరునంతా కూడా. సో ప్రజెంట్ మాత్రం హిమాయత్ సాగర్ వద్ద కూడా ఇక్కడ ఎవరిని అలో చేయట్లేదు, కేవలం అనుమతి ఉన్న వారికి అలో చేస్తున్నారు. సో ఎందుకంటే ఎక్కువగా ఫ్లడ్ వస్తుంది కాబట్టి సో ఇక్కడికి ఎవరిని అలో చేయట్లేదు. సో ప్రజెంట్ మాత్రం ఎందుకంటే మొన్న వర్షాలు కురిసినటువంటి కారణంగానే ఇక్కడ వరద పెరిగింది. దీంతో కొంత మనకు పైన వరదకు సంబంధించిన తాకిడి ఎక్కువ ఉందన్న నేపథ్యంలోనే కిందికి విడుదల చేశారు. సో ప్రజెంట్ మాత్రం ఆ గేట్స్ అంటే ఎక్కువ మనకి ఎనిమిదో గేట్ నెంబర్ నుంచి ఎక్కువగా నీరును విడుదల చేసినటువంటి వారు సో కాసేపు క్రితం క్లోజ్ చేశారు. సో ఒకే గేట్ ద్వారా మాత్రం మూడు ఫీట్ల పైకెత్తి ఇంకా నీరు దిగువ విడుదల చేస్తున్నారు. సో మళ్ళీ కనుక వర్షాలు కురిస్తే ఈ వరద ఇంకా పెరిగి కనుక పెరిగితే మళ్ళీ ఈ ఎంత మేరకు అడుగులు ఉంది, సో ఎంత ఉంటుంది ఫ్లో, ఎన్ని క్యూసెక్ల వరద వస్తుంది పైనుంచి అనేది చూసి మళ్ళీ గేట్లు ఓపెన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది రెండు జంట జలాశయాలకు సంబంధించినటువంటి వర్షానికి సంబంధించి, ఆ తర్వాత వరదకు సంబంధించినటువంటి details. Video journalist Srikanth, Anil, V six News, Himayat Sagar నుండి.